దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునామంలో కూడవచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు మనము దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ రాత్రి కృంగిన వారిని లేవనెత్తువాడు ఆయనే అనే మాట మనము ధ్యానం చేసుకోబోతున్నాం. దేవుడు మన యొక్క జీవిత దినాలు పొడిగించి మరి యొక్క నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు 146వ కీర్తన, 146వ కీర్తన 8వ వచన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. రెండవ లైనులో యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో అనేక మంది ప్రపంచంలో చాలామంది కృంగిపోతూ ఉంటారు. ఎలా కృంగిపోతూ ఉంటారు అంటే, కృంగిపోతారు, తర్వాత దిగజారిపోతారు. అంటే చాలామంది చాలా రకరకాలుగా కృంగిపోతూ ఉంటారు. కొంతమంది త్రాగుడుకు బానిసలైపోయి, జోదానికి బానిసలైపోయి, త్రాగుడుకు మత్తు మందులకు అలవాటు పడిపోయి, సమయానికి వారికి చేతిలో డబ్బులు లేనందువలన కృంగిపోతూ ఉంటారు. కొంతమంది కుటుంబ విషయంలో కృంగిపోతూ ఉంటారు. కొంతమంది డబ్బు లేదని కృంగిపోతూ ఉంటారు. ఇక ఈ విధముగా ప్రపంచములో నానా విధాలుగా ప్రజలు కృంగిపోతూ ఉన్నారు, దిగజారిపోతూ ఉన్నారు. కృంగిన స్థితి వాస్తవంగా అది లేవలేని స్థితి. కృంగిన స్థితిలో ఉన్నటువంటి వారు లేవలేని స్థితిలో ఉంటారు. చాలామంది వ్యాధి బాధలతో కృంగిపోతూ ఉంటారు. చాలామంది రోగాలతో కృంగిపోతూ ఉంటారు. చాలామంది ఇక నానా విధాలుగా కృంగిపోతూ ఉంటారు. కానీ వాక్యం అంటుంది కదా, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. యెహోవా కృంగిన వారిని లేవనెత్తగలిగినటువంటి వాడు.
నీవు ఏ స్థితిలో కృంగిపోయినా, ఏ విధము చేతనైనా కృంగిపోయినా, ఎలాంటి సమయములో నువ్వు కృంగిపోయినా దేవుడు లేవనెత్తగలిగిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 38 సంవత్సరముల నుంచి కోనేటి ఒడ్డున పడి ఉన్నటువంటి ఒక వ్యక్తి లేవలేని స్థితిలో ఉన్నాడు. లేవలేని స్థితిలో ఉన్నాడు. ఆయన దేవదూతలు వచ్చి ఆ నదిలో నీళ్లు కదిలిచ్చినప్పుడు ఎవరో ఒకరు వచ్చి ఆ నీళ్ళల్లో దూకి స్వస్థత పొందుకొని పోతున్నారు. దాని పేరే బెసస్తా కోనేరు. చూడండి, ఈయన నది ఒడ్డున, బెతెస్దా కోనేటి ఒడ్డున 45 ఏండ్ల నుండి పండుకొని లేవలేని స్థితిలో ఉన్నాడు. ఆయనను ఎవరూ లేవనెత్తలేకపోతున్నారు. అందరూ చూస్తూనే ఉన్నారు. కానీ ఆయన 38 ఏండ్ల నుంచి లేవలేక మంచం మీద పరుండి, సాప మీద పరుండి అదే స్థితిలో ఉన్నాడు అని చెప్పి దేవుడు చూసి ఆయనను లేవనెత్తాడు. దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగా. 38 ఏండ్ల నుంచి లేవలేని స్థితిలో ఉన్నటువంటి అతనిని దేవుడు లేపాడు. ప్రియమైన బిడ్డలారా, కృంగిన వారిని ఆయన పైకి లేవనెత్తగలిగినటువంటి వాడు. చాలా మంది ఉన్నారు, 12 ఏండ్ల నుంచి నడుము వంగిపోయి కృంగిపోయినటువంటి స్త్రీ ఉన్నది. లూకా సువార్తలో 12 ఏండ్ల నుంచి నడుము వంగిపోయి లేవలేని స్థితి, అంటే కృంగిన స్థితిలో ఉన్నటువంటి ఆమెను దేవుడు చక్కగా నిలబెట్టి లేవనెత్తెను. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. చూడండి, 12 ఏండ్ల నుంచి కృంగిపోయి నడుము వంగిపోయినటువంటి ఆ స్త్రీని దేవుడు లేవనెత్తాడు, చక్కగా నిలబెట్టగలిగాడు. ఈ రోజుల్లో చాలా మంది విశ్వాసములో కృంగిపోతూ ఉంటారు, ప్రార్థనలో కృంగిపోతూ ఉంటారు, దేవుని సన్నిధిలో కృంగిపోతూ ఉంటారు, అనేకమైనటువంటి సమస్యలతోటి కృంగిపోతూ ఉంటారు. కానీ దేవుడు కృంగిన వారిని పైకి లేవనెత్తగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందరము రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం. అనేక మంది విశ్వాసులు కృంగిపోతూ ఉన్నారు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన లేక విశ్వాసము తక్కువైపోయి ఆరాధనలోనికి రాకుండా, ప్రభు బల్లాలో లేకుండా, దేవుని సన్నిధిలో కలవకుండా చాలా రకాలుగా కృంగిపోయే స్థితిలో ఉంటారు. కృంగిన వారిని ఆయన లేవనెత్తగలిగిన వాడు. నీవు లేవాలని ఆశ ఉంటే, నా బ్రతికి ఇంకా మారలేదు, నా జీవితం ఇంకా కృంగిన స్థితిలో ఉన్నది, నా బ్రతికి ఇంకా కృంగిన స్థితిలో ఉన్నది, నా విశ్వాసము కృంగిపోయింది, నాలో బలహీనతలన్నీ కూడా కూడ కట్టుకొని నన్ను కృంగదీస్తున్నాయి, ప్రభువా నన్ను పైకి లేవనెత్తు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా అని అడిగితే కృంగిన వారిని ఆయన పైకి లేవనెత్తగలిగిన వాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దావీదు అంటున్నాడు 41వ కీర్తనలో, నాశనకరమైన గుంటల నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తెను. ఎక్కడి నుంచి దావీదు రాజును లేపిండంటమ్మా? నాశనకరమైన గుంటల నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు రాజు నాశనకరమైన గుంటలో జిగటగల దొంగ ఊబిలో పడిపోయాడు, కృంగిన స్థితిలో ఉన్నాడు. పాపముతో శాపముతోటి కృంగిన స్థితిలో, లేవలేని స్థితిలో ఉన్నాడు. నాశనకరమైన గుంటలో జిగటగల దొంగ ఊబిలో పడిపోయాడు. కానీ దావీదు అంటున్నాడు కదా, ఆయన నన్ను లేవనెత్తెను. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన నన్ను లేవనెత్తెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పడిపోయిన దావీదు గుడారాన్ని లేవనెత్తినటువంటి దేవుడు నిన్ను కూడా లేవనెత్తుతాడు, నీ జీవితం బాగుపరుస్తాడు. కృంగిన స్థితిలో ఉన్నావేమో, నలిగిన స్థితిలో ఉన్నావేమో, దిగజారిన స్థితిలో ఉన్నావేమో, ఒకసారి యేసయ్య పాదాలు దగ్గరకు వచ్చి అడిగితే ఏ స్థితిలో నీవు కృంగిపోయావో తిరిగి మరలా నిన్ను అదే స్థితిలోనే లేవనెత్తుతాడు. చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా, అందరూ చప్పట్లు కొడదాం.
నిరాశతో, నిస్పృహతోటి, వేదనతోటి, శోధనతోటి, ఇరుకులతోటి, ఇబ్బందులతోటి, తీరని పోరాటాలతోటి, తీరని సమస్యలతోటి, నిందల్లో అవమానాలలో కృంగిపోయినటువంటి సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యము నీతో సూటిగా బహుతేటగా మాట్లాడుతూ ఉన్నది. యెహోవా కృంగిన వారిని పైకి లేవనెత్తవాడు, లేవనెత్తుగలిగినటువంటి వాడు. ఈ రాత్రి ఆయన నిన్ను లేపుతాడు. ఆయన బలమైనటువంటి హస్తము నీకు తోడుగా ఉండి ఆయన హస్తముతో పైకి లేపుతాడు. సముద్రములో మునిగిపోతున్నటువంటి పేతురును ఆ చేతితో పట్టుకొని పైకి లేపిన దేవుడు మునిగిపోతున్న పేతురును పైకి లేపాడు. కృంగిపోయిన మునిగిపోతున్న పేతురును పైకి లేపి చక్కగా నిలబెట్టి ఆయనతో నడిపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. నీవు కూడా కృంగిపోయి ఉంటావేమో, కృంగిపోయి పేతురులాగా మునిగిపోతున్నావేమో. పేతురు కేకేశాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, నేను మునిగిపోతున్నాను, నన్ను రక్షించుమని కేక వేశాడు. మునిగిపోతున్నటువంటి పేతురును పైకి లేపి నిలబెట్టగలిగాడు. నిన్ను కూడా దేవుడు నిలబెడతాడు, నిన్ను కూడా దేవుడు నిలబెట్టగలుగుతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ఏ విషయములో నీవు కృంగిపోతున్నావు? ఏ విషయములో నీవు లేవలేని స్థితిలో ఉంటున్నావు? దావీదు అంటున్నాడు కదా, యెహోవా కృంగిన వారిని పైకి లేవనెత్తువాడు. ఈ రాత్రి దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. దేవుడు లేవనెత్తుతాడు. నీ యొక్క స్థితిగతులన్నీ మార్చగలిగిన వాడు. నీకున్నటువంటి ప్రతికూల పరిస్థితులన్నీ కూడా అనుకూల పరిస్థితులుగా మార్చి ఆయన నిన్ను చక్కగా నిలబెడతాడు. దేవుడు అన్నాడు యెహెజ్కేలు గ్రంథంలో, యెహెజ్కేలుతోటి, నరపుత్రుడా నీవు లేచి చక్కగా నిలువు, నేను నీతో మాట్లాడతాను అని. దేవుని స్తోత్రం కలుగునుగాక. చక్కగా నిలబడితే మాట్లాడతాడు. వంగిపోయి కునిగిపోతే నీతో మాట్లాడడు దేవుడు. చక్కగా నిలబడితే దేవుడు నీతో మాట్లాడతాడు. అందుకే దేవుడు నరపుత్రుడా నువ్వు చక్కగా నిలువు, నీతో నేను మాట్లాడతాను. కృంగిపోతే, దిగజారిపోతే నీతో మాట్లాడను, నువ్వు చక్కగా నిలు, నేను నీతో మాట్లాడతాను అని యెహెజ్కేలు ప్రవక్తతో దేవుడైన యెహోవా సూటిగా మాట్లాడుతున్నాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు చక్కగా నిలబడితే నీతో మాట్లాడతాడు. చక్కగా నిలవడం అంటే కృంగిపోకుండా, దిగజారిపోకుండా నువ్వు నిలబడితే, విశ్వాసం మీద పట్టుదల కలిగి నీవు నిలబడితే దేవుడు నీతో సూటిగా మాట్లాడతాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ రాత్రి వేళలో నీవు కృంగిన స్థితిలో ఉంటే ఆయన నిన్ను లేవనెత్తుతాడు. ఒక మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తా. ఒకటి, ఎవరిని దేవుడు లేవనెత్తాడంటే, మొదటిగా మీరు చదవాల్సిన అవసరం లేదు, సమయం లేదు కాబట్టి. మొదటిగా ఆది కాండము 21వ అధ్యాయము 18వ వచనంలో ఉంది. ఇక్కడ ఇస్మాయేలును దేవుడు లేవనెత్తాడు. తల్లి ఆగరు అరణ్యములోకి తీసుకొని పోయినప్పుడు ఆ పిల్లవాణ్ణి అంత దూరాన్ని విసిరివేసి ఆమె వచ్చి కేకలు వేస్తూ ఉన్నది. ఎవరు? ఆగరు తల్లి. అయ్యో, నేను ఒంటరినైపోయాను, నా బిడ్డకు తోడెవరు? శారా అబ్రహాము నన్ను తోలివేశారే, నన్ను తీసుకొచ్చి అరణ్యములో విడిచిపెట్టాడు, ఇప్పుడు నా బతికేమిటి, నా బిడ్డకు నీళ్లు లేవు త్రాగటానికి అని బిడ్డను ఇసిరి పక్కన పడేసి ఆమె కూడా కూర్చొని యువతలు ఏడుస్తుంది. పిల్లవాడు పొదలో పడి ఏడుస్తా ఉన్నాడు. ఆ చిన్నవాడి మొర దేవుడు ఆలకించెను. చెప్పలే ఉందో సరి గట్టిగా. ఇస్మాయేలు ఏడుపు దేవుడు విన్నాడు. ఆమన్నా అప్పుడు దేవుడు అంటున్నాడు కదా, ఆగరు, నీవు లేచి నీ కుమారుని లేవనెత్తు. చప్పట్లు కూడా ఒకసారి గట్టిగా, చప్పట్లు కూడా గట్టిగా. ముందు నువ్వు లే, ఎందుకు కూర్చొని ఏడుస్తూ ఉన్నావు? ముందు లేచి నువ్వు నిలబడు. ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు దిగజారిపోతున్నావు? నేను లేనా? నేనున్నాను కదా, నీవెందుకు కృంగిపోతున్నావా? హాగరు, మొదటిగా నువ్వు లే. నీవు కృంగినటువంటి స్థితిలో ఉన్నావు, దిగజారిపోయిన స్థితిలో ఉన్నావు. ముందు నువ్వు లేచి ఆ పిల్లవానిని లేవనెత్తు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవుడు చెప్పాడు, హాగరు కృంగిపోవద్దు, మొదటిగా నీవు లేచి, నీవు కూడా కృంగిపోయావు, నువ్వు లేస్తే నీ బిడ్డ లేస్తాడు. ముందు నువ్వు లేస్తే నీ బిడ్డను నిలబెడతాను. నీవే కృంగిపోతే నీ బిడ్డ ఎలాగా లేస్తాడు? కాబట్టి ముందు నువ్వు లేచి, రిఫరెన్స్ చదవడానికి సమయం లేదు చెప్తున్నా, ముందు నువ్వు లేచి ఆ తర్వాత నీ బిడ్డ, నీ కుమారుడైన ఇష్మాయేలును లేవనెత్తు, నీ సంతానాన్ని కూడా ఆశీర్వదిస్తానని చెప్పాడు. అప్పుడు ఆగర లేచి పిల్లవానిని లేవనెత్తి నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఒక శలములో నీళ్లు ఊట రావటం, ఆ నీళ్లు తాగి పిల్లరా దాహము తీర్చుకున్నారు. అంటే ఎక్కడ దేవుడు పిల్లరా ఎవరిని లేవనెత్తుతాడంటే అక్కరలతో కృంగిపోయినప్పుడు ఆయన ఆగరును లేవనెత్తాడు. అక్కర్ల కోసం కృంగిపోతారు కొంతమంది. ఆగరు కూడా అక్కర తీర్చుకోవటానికి కృంగిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వచ్చి ఆగరును లేపాడు. ఆగరు కుమారుడైన ఇష్మాయేలును లేవనెత్తాడు. ప్రియా దేవుని బిడ్డ, ప్రియా దేవుని సంగమా, నీ కుటుంబము కృంగిన స్థితిలో ఉంటే నిన్ను నీ పిల్లలను పైకి దేవుడు లేవనెత్తుతాడు. ముందు నువ్వు లే, మొదటిగా నీవు లే, నీవు ముందు నువ్వు లేచి ఆ తర్వాత నీ కుటుంబాన్ని పైకెత్తు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒకటి, అక్కర్ల కోసం కృంగిన స్థితిలో ఉన్న ఆగరు కుమారుడైన ఇష్మాయేలును దేవుడు లేవనెత్తాడు. రెండవదిగా చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, సీమోను అత్త అయిన పేతురును, పేతురు అత్తను దేవుడు లేవనెత్తాడు. మార్కు సువార్త 1వ అధ్యాయము 31వ వచనంలో పేతురు అత్త జ్వరంతో పడి ఉన్నప్పుడు పేతురు యేసు ప్రభు వారు పేతురు అత్త ఇంటికి వచ్చారు. పేతురు అత్త పేరైతే ఇక్కడ రాయలేదు, కానీ పేతురు అత్త, ఏ అత్త, మేనత్తో లేకపోతే పిల్లనిచ్చిన అత్తో అదైతే తెలియదు. కానీ ఇక్కడ పేతురు అత్త జ్వరముతో మంచమున బట్టి లేవలేని స్థితిలో ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది మంచాలకు బానిసలైపోయి మంచము నుంచి విడిచిపెట్టలేక, దిగిరాలేక మంచానికే బానిసలైపోతున్నారు. పేతురు అత్త మంచానికి బానిస అయిపోయింది. ఎందుకు? జ్వరం వచ్చినందువల్ల. అయ్యో అంటే జ్వరం వస్తేనే ఇక కృంగిపోతూ ఉంటారు చాలామంది. జ్వరం వస్తే దిగజారిపోతారు, జ్వరం వస్తే తలక కట్టుకొట్టుకొని సొమ్మసిల్లిపోతూ ఉంటారు. ఏసైనా అడగొచ్చుగా, దేవుణ్ణి అడగొచ్చుగా. జలుబు చేస్తే ఏదన్నా ఇక దేవుణ్ణి అడగడం, ఏదన్నా తలకాయ నొప్పి వస్తే పట్టేసుకొని పండుకుంటారు, మంచానికి దాసులైపోతారు.
కదా. పేతురంతా జ్వరంతో పడి మంచం మీద పడి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభు వచ్చి పేతురు అత్త చెయ్యి పట్టుకోగానే ముట్టగానే ఆమె దిగ్గున లేసెను. చప్పట్లు కొడదాం సారి గట్టిగా. లేవలేని స్థితిలో ఉన్న పేతురు అత్తను చెయ్యి పట్టుకొని పైకి లేపిన దేవుడు నిన్ను కూడా లేపుతాడు. నిన్ను కూడా దేవుడు లేపుతాడు. ఒకవేళ నువ్వు జ్వరంతో పడి ఉన్నావేమో, ఒకవేళ లేకపోతే ఎందుకు దిగులు చెందుతున్నావేమో, అప్పుల వల్ల లేవలేని స్థితిలో ఉండవచ్చు, బాధల వల్ల లేవలేని స్థితిలో ఉండవచ్చు. కానీ యేసు ప్రభువుని అడిగితే నిన్ను లేవనెత్తి నిలబెట్టగలిగిన వాడు సర్వశక్తిమంతుడు. చప్పట్లు కొడదాం సారి గట్టిగా, చప్పట్లు కొడదాం. పేతురు అత్త చెయ్యి పట్టుకో ముట్టంగానే ఆమె లేచింది. ఏం చేసింది చెప్పండి అమ్మా? పండుకున్న ఆమె ఏం చేసింది చెప్పండి? లేచింది. మన దేవుడు ఎవరు? కృంగిన వారిని యెహోవా కృంగిన వారిని పైకి లేవనెత్తువాడు. ఆయన నిన్ను లేపుతాడు. నీ సమస్యల నుండి నిన్ను లేవనెత్తుతాడు. నాశనకరమైన గుంటల నుండి, జిగటగల దొంగ ఊబుల నుండి ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు. పాపములో శాపములో ఉన్న నిన్ను పైకి లేవనెత్తుతాడు. లోకమనే సముద్రంలో మునిగిపోతున్నటువంటి నిన్ను ఆయన పైకి లేవనెత్తుతాడు. సముద్రంలో మునిగిపోతున్న పేతురును లేపి నిలబెట్టిన దేవుడు నిన్ను కూడా లోకమనే సముద్రంలో మునిగిపోతున్నావేమో, దేవుడు నిన్ను లేపి నిలబెడతాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మూడవదిగా చెప్పుకుందాం. మూడవదిగా మార్కు సువార్త 9వ అధ్యాయము 7 నుంచి 29 వరకు చదివితే, అపవిత్రాత్మ చేత చిన్నవాడు ఉన్న స్థితిలో ఉన్నప్పుడు, పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు అతనిని పైకి లేవనెత్తెను. ఈ రోజుల్లో చాలామంది అపవిత్రాత్మలు పట్టి కృంగిన స్థితిలో ఉంటారు, లేవలేని స్థితిలో ఉంటారు. అలాంటి వారిని దేవుడు లేవనెత్తుతాడు. ఈ చిన్నవాడు కూడా అపవిత్రాత్మ పట్టి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు, దిగులుతో ఉన్నప్పుడు, వేసారిపోతున్నప్పుడు, కృంగిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వచ్చి అపవిత్రాత్మను గద్దించినప్పుడు అపవిత్రాత్మ వెళ్ళిపోయింది, చిన్నవాడు లేవనెత్తబడ్డాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందరి ఈ మాట పలుకుదాం. యెహోవా కృంగిన వారిని ఆయన లేవనెత్తువాడు. ఎస్, ఆయన నిన్ను లేవనెత్తగలిగినటువంటి సమర్థుడు.
ఆయన నిన్ను నిలబెట్టగలిగిన సమర్థుడు. ఆయన నిన్ను నిలబెట్టగలిగిన వాడు, పడిపోకుండా జాగ్రత్తగా కాపాడగలిగిన వాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు చాలా మందిని పైకి లేపి నిలబెట్టాడు. చనిపోతున్న వారిని కూడా నిలబెట్టాడు. రోగాలతో బాధపడుతున్న వారిని నిలబెట్టాడు. మరణానికి సమీపంగా ఉన్నటువంటి వారిని లేవనెత్తి నిలబెట్టాడు. లేవనెత్తి నిలబెట్టాడు. రోగాలతోటి, వ్యాధి బాధలతోటి సతమతమైపోతూ కృంగినటువంటి వారిని దేవుడు పైకి లేవనెత్తాడు. ఎస్, ఈ రాత్రి నిన్ను కూడా లేవనెత్తుతాడు. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, ఏ కారణము చేత నువ్వు కృంగిపోయి ఉన్నావో, ఏ బాధ చేత నువ్వు కృంగిపోయి ఉన్నావో దేవుణ్ణి అడుగు. దేవుడు ఖచ్చితంగా నిన్ను లేవనెత్తుతాడు. నీ స్థితిగతులన్నీ మారుస్తాడు. కాబట్టి అందుకే మనము పరిశుద్ధ గ్రంథములో 86వ అధ్యాయం 8వ వచనం చూస్తే, 146వ అధ్యాయం 8వ వచనంలో, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. ఆయన నిన్ను లేవనెత్తుతాడు. నాశనకరమైన గుంటల నుండి, చీకటిగల దొంగ ఊబిల నుండి ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఆయన నిన్ను పైకి లేపుతాడు. ఉన్నతమైన స్థానములో నిలబెడతాడు. జిగటగల దొంగ ఊబిలో నుంచి లేపి దావీదుని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. నాశనకరమైన గుంటలో జిగటగల దొంగ ఊబిలోకి దిగబడిపోయిన దావీదును పైకి లేపి ఒక రాజు సింహాసనం మీద దావీదును కూర్చోబెట్టాడు. నిన్ను కూడా కూర్చోబెడతాడు. నీవు కూడా దేవునికి లోబడి విధేయత కలిగి కృంగిన స్థితిలో నుంచి బయటికి లేవనెత్తబడిన నిన్ను కూడా రేపు పరలోకములో సింహాసనం మీద కూర్చుండబెడతాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి పిల్లరా, కృంగిపోవద్దు, దిగులు పడవద్దు, బిడి పడవద్దు, భయపడవద్దు. దేవుడు అంటున్నాడు, భయపడకము, దిగులు పడకము, నేను నీకు తోడుగా ఉన్నాను అని. మన దేవుడు తోడుగా ఉన్నాడు. నీవు ఒకవేళ కృంగిపోయినా మరలా దేవుడు లేపుతాడు. నీవు కృంగిపోవద్దు, దిగజారిపోవద్దు. దేవుడి ఈ మాటలు తన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన జీవాధిపతి, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి.
ఈ రాత్రి వేళలో కృంగిన వారిని పైకి లేవనెత్తువాడు అని వాక్యం ఉంది. ప్రభువా, నిజముగా ఏ స్థితిలో కృంగిపోయినప్పటికీ మీరు మమ్మల్ని అందరినీ లేవనెత్తగలిగిన వాడు, మా స్థితిగతులు మార్చగలిగిన వాడు. తండ్రి, మా స్థితిగతులన్నీ కూడా నీ చేతుల్లో ఉన్నాయి. ప్రభువా, నీవు మార్చగలిగిన వాడు, కృంగిన వారిని పైకి లేవనెత్తగలిగిన సమర్థుడవు. ఈ రాత్రి మేము కృంగిన స్థితిలో ఉంటే మీరు మమ్మల్ని పైకి లేవనెత్తి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.